నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి 4 దినపత్రికలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే నా వీడియోను లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ దినపత్రికల వార్తలను చూస్తే, బరువు తగ్గించే మరో ఇంజెక్షన్, అధిక బరువుకు ఉబ్బకాయానికి చెక్ పెట్టే మరో ఇంజెక్షన్ భారతదేశంలో అందుబాటులోకి వచ్చింది. చూడండి, ఇది 4 దోశల ధర 17,345 నుంచి మొదలు. బాడీ మాస్ ఇండెక్స్ 30కి మించి ఉన్నవారికి మాత్రమే. వారానికి ఒకటి చొప్పున నెలకు 4 దోశలు. చూడండి, బరువు తగ్గించే ఇంజెక్షన్ అంట. వారానికి ఒకటి చొప్పున నెలకు 4 దోశల ధర 17,345 నుంచి మొదలు ఉందంట. అది బరువును తగ్గించే ఇంజెక్షన్. ఇంకా చూస్తే గజనీ జగన్, జనాలను మభ్యపెట్టడానికి ప్రశ్నలు డ్రామా. బాబు పవన్లను నాడు అడ్డుకోలేదట. Z+ security ఆయన హక్కంట. తొక్కించి చంపిన వీడియో కనిపిస్తున్న సత్తెనపల్లి ఘటనపై జగన్ గలీజు కహాని. ఆయన పర్యటనకు 679 మందితో భద్రత, కానీ పోలీస్ సూచనలు బేఖాతరు. వాటిని ఆంక్షలుగా వక్రీకరించిన మాజీ సీఎం. ప్రత్యర్థులపై దౌర్జన్యాలు, బెదిరింపులు, పర్యటనలో దాడులతో 5 ఏళ్ల అరాచకమే. తిరుపతి, విశాఖ, అనపర్తి, అంగుళ్ళు, చివరికి ఇంటి వద్ద బాబుపై జూలం. పవన్కు విశాఖ ఇప్పటంలో ఇబ్బందులు. లోకేష్ యువగళంపై ఆంక్షల వేట. చంద్రబాబు, కిరణ్ రెడ్డికి భద్రత కుదింపు. సోషల్ మీడియాలో ఏకేస్తున్న నెటిజన్లు. జగన్కు నోటీస్, కారు సీజ్, తాడేపల్లి నివాసంలో స్వాధీనం, నల్లపాడు స్టేషన్కు తరలింపు. నోటీస్ అందుకున్న ఎమ్మెల్సీ లీలా. పోలీస్ అదుపులో డ్రైవర్ సింగయ్య మృతి దర్యాప్తుకు ముమ్మరం. జగన్కు ఎలాంటి ప్రాణహాని లేదు. నివేదికలో కేంద్రం ఇంటెలిజెన్స్ బ్యూరో స్పష్టం చేసింది. హైకోర్టుకు నివేదించిన డిఎస్జీ కౌంటర్ దాఖలు చేయాలని కేంద్రానికి ఆదేశం. విచారణ జూలై 15కి వాయిదా. చేసిన మంచిని చెప్దాం. మంత్రివర్గ సమావేశంలో CM Chandrababu, deputy CM Pawan, మంత్రులు అచ్చెన్నాయుడు, లోకేష్, కొల్లు, సిఎస్ విజయానంద. ఇప్పటిదాకా మంచి చేసి చెప్పుకోలేకపోతున్నాం.
అమరావతి పొగాకు గతంలో ఎన్నడూ లేని విధంగా మార్కెట్ ఇంటర్నేషనల్ స్కీమ్ కింద రైతులకు తగిన ధర లభించేలా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం 273 కోట్ల నిధులు విడుదల చేసింది. దేశ చరిత్రలో ఇలా చేయడం ప్రథమం. 273 కోట్లతో పొగాకు రైతుకు ఆదుకున్నాం. ఇలా చేయడం దేశ చరిత్రలో ప్రథమం. అయినా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలం. మంత్రులంతా ఇలాంటి వాటిపై దృష్టి పెట్టాలి. రైతులను ప్రత్యామ్నాయ పంటల వైపు మళ్లించాలి. జిల్లా, నియోజకవర్గ స్థాయిలో ఏడాది సంబరాలు. నెలాఖరులోపు డిఆర్సీ సమావేశాలు జరపాల్సిందే. ఏడాదిలో రెవెన్యూ సమస్యలు చెక్కు పెట్టాలి. కేబినెట్ సమావేశంలో సీఎం దిశానిర్దేశం. 1 నుంచి ఎమ్మెల్యేలు ఇంటింటికి తిరగాలి. మిత్రపక్షాల నేతలను కలుపుకొని వెళ్ళాలి. మంత్రులు ఎన్నికలు, హామీలపై దృష్టి పెట్టాలి. అమరావతిలో మళ్లీ భూసేకరణ. విశాఖలో కాగ్నిజెంట్కు 22.19 ఎకరాలు, ఎకరా 99 పైసలకే కేటాయింపు. బర్లీ, పొగాకుకు వచ్చే ఏడాది క్రాస్ హాలిడే. శ్రీశైలం, ధవళేశ్వరం మరమ్మతుల నిధులు. గండికోటలో రిసార్టుకు 50 ఎకరాలు, 50 చదరపు మీటర్ల ఇంటి నిర్మాణానికి అనుమతి. రూపాయి కేబినెట్ కీలక నిర్ణయాలు. బనకచర్లపై కేంద్రాన్ని కలుద్దాం, ప్రత్యేక బృందంగా వెళ్లాలని మంత్రివర్గ నిర్ణయం. అటు కేంద్రానికి స్పష్టత ఇస్తూనే తెలంగాణతో సంప్రదింపులకు సై. ఈ పథకంతో నష్టం లేకున్నా బీఆర్ఎస్ రాజకీయ రాద్ధాంతం. వాస్తవాలతో తెలుగు ప్రజలకు అవగాహన కల్పిద్దాం సీఎం. పశ్చిమాసియా ప్రశాంతం. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ. కాల్పుల విరమణపై హర్షం వ్యక్తం చేస్తూ ఇరాన్ జెండాలతో టెహ్రాన్లో ప్రజల ప్రదర్శన. 12 రోజుల యుద్ధానికి ముగింపు. ముందుగానే ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ప్రకటన తర్వాత కూడా భీకర దాడులు. ఇరు దేశాలపై ఆగ్రహం వ్యక్తంచేసిన ట్రంప్. ఇజ్రాయెల్ పైలట్లు వెంటనే వెనక్కి రావాలంటూ హెచ్చరికలు. అమెరికా ప్రాధేయపడడంతోనే కాల్పుల విరమణకు అంగీకరించాము ఇరాన్ మీడియా. ఆ సాహసం మేమే చేశాము. అమెరికా సైనిక స్థావరాలపై దాడి చేసే ధైర్యం ఎవరికీ లేదు. అవసరమైతే మళ్లీ దాడి చేస్తాం. మా వద్ద అణు ఆయుధాలు లేవు. ట్రంప్ పక్కా స్వార్థజీవి. భారత్తో ఇరాన్ రాయబారి ఇరాజ్. వాణిజ్యము అస్తవ్యస్తం. గత సర్కారు సంస్కరణలతో తిరోగమనము.
గందరగోళంగా పన్నుల వసూళ్లు, పెరగని జీఎస్టీ విధానమైన తప్పిదాలతో దుష్ఫలితాలు. అధికారాలని చీఫ్ కమిషనర్ ఆఫీసులోనే క్షేత్రస్థాయి ఉద్యోగుల అధికారుల కోత. వ్యాపార సంస్థలు వాహనాల తనిఖీలు, రిటర్న్ల పరిశీలన, ఆడిటర్లకు అనుమతి తప్పనిసరి. బాబు ఆదేశాలతో అయినా తప్పిదాలు సరిదిద్దుతారా? జూలై 1 నుంచి రైల్వే ఛార్జీలు స్వల్పంగా పెంపు. నాన్ ఏసీకి కిలోమీటర్కు పైసా, ఏసీకి అయితే 2 పైసల చొప్పున పెంచే ఛాన్సు. గత 11 ఏళ్లలో సంస్కృతానికి 2532 కోట్లు, తమిళానికి 113 కోట్లు, తెలుగుకు 12 కోట్లు మాత్రమే. ఆర్బీఐ దరఖాస్తు ద్వారా వెల్లడి. హిందీ ఓ ముసుగు మాత్రమే, అంతర్గం సంస్కృతమే స్టాలిన్. తమిళపై బీజేపీది కపట ప్రేమ అని మండిపడ్డ తమిళనాడు సీఎం. డజను పెళ్లిళ్ళు తప్పుడు ప్రచారము, నేను నిత్యం పెళ్లి కూతుర్ని కాదు. మోసగించి పెళ్లి చేసుకున్న పాస్టర్, ఆయన కుటుంబీకులు ఇలా చేస్తున్నారు. మిగతా 11 మంది ఎవరో నిరూపించండి. విలేకరులతో ఈరదుర్గ నీలిమ. దేవాలయాలకు కల్తీ నెయ్యి, ఆవు నెయ్యి పేరుతో పామాయిల్ సరఫరా, రంగు సువాసన కోసం రసాయనాలు కలిపారు. ఇంకా టీటీడీ నుంచే నిందితులకు 240 కోట్లు లబ్ధి. తయారీ సరఫరాలో బోలో బాబా డైరీ కీలక పాత్ర. ఏఆర్ వైష్ణవి డైరీతో కలిసి సరఫరాకు కుట్ర. నేడు శుభాంశు శుక్ల అంతరిక్ష యాత్ర. 270 డిగ్రీ కాలేజీలపై A2, 20% admission లేని కళాశాలలకు నోటీసులు. ఒకే బోర్డుతోని గ్రూప్ 1 ఇంటర్వ్యూలు, ఆరోపణలకు తావు లేకుండా కొత్త విధానం. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ దినపత్రిక. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, సాక్షి, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. తెలంగాణ దినపత్రిక వార్తలు చూద్దామండి. నమస్తే తెలంగాణలో ముఖ్యంగా వార్తలు చూసుకుంటే, పింఛను వాటాలు వంచన, 2.2 లక్షల మంది ఉద్యోగులకు కాంగ్రెస్ సర్కారు టోకరా. చూడండి, పింఛను వాటాలు వంచన అంట. 2.2 లక్షల మంది ఉద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ టోకరా. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సొమ్మంతా ఖర్చులకు మళ్లింపు. 13 నెలలుగా ఉద్యోగులకు వాటా, తమ వాటాను జమ చేయని ప్రభుత్వం. ఇప్పటికే 2600 కోట్ల పైగా నష్టపోయిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు నెలకు 200 కోట్లు చెల్లించకుండా సర్కారు తాంసం చేస్తుంది. భవిష్యత్తులో పెన్షన్లు మొత్తం తగ్గే ప్రమాదం, ఉద్యోగుల్లో ఆందోళన. సిపిఎస్ రద్దు హామీని అటకెక్కించి భవిష్య నిధితో బంతాట. డిఏ ఏరియర్స్ సైతం వాయిదా పద్ధతిలో జమ చేయనున్న ప్రభుత్వం. చూడండి, పింఛను వాటాలు వంచనంట సర్కారు. రేవంత్ సర్కారు పింఛను, అది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పింఛను డిపాజిట్ చేయట్లేదంట, అది సొంత ఖర్చులకు వాడుకుంటుందంట. ఇంకా చూస్తే స్థానిక భయం, సీఎం దూరం, ఎన్నికల బాధ్యత నుంచి తప్పుకున్న రేవంత్, ప్రజల్లో వ్యతిరేకత తప్పిదాన్ని తెలివిగా ఎనిక్కి జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులపైన అభ్యర్థులు భారం, స్థానిక ఎన్నికల్లో గెలుపు కష్టమేనన్న సాంకేతికాలు. పిసిసి రాజకీయ వ్యవహారాల కమిటీ భేటీలో ముఖ్యమంత్రి వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనము. ఉత్తర తెలంగాణ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల్లో సీఎం రేవంత్ రెడ్డి తత్వం బోధపడిందా? 18 నెలల పాలనలో ప్రభుత్వంపై తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఉన్నదని తెలిసి ముఖ్యమంత్రి తెలివిగా వ్యవహరించారా? ఇందుకు స్థానిక ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించే బాధ్యత నుంచి తప్పుకున్నారా? నిధులు బాధ్యతల్ని జిల్లా ఇన్ఛార్జి మంత్రుల మీదకే తోసేశారా అంటే కాంగ్రెస్ శ్రేణులు అవును అని అంటున్నారు. స్థానిక ఎన్నికలపై నేడు తీర్పు. ఏడాదిన్నరగా కాలయాపనపై పిటిషన్లు, హైకోర్టులో ఇప్పటికే ముగిసిన వాదనలు. స్థానిక సంస్థలకు గత ఏడాదిన్నర కాలంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదంటూ దాఖలైన 6 పిటిషన్లపై హైకోర్టు బుధవారము తీర్పు చెప్పనున్నది. నల్లగొండ జిల్లా మేడిపల్లి సర్పంచ్ పార్వతి, కుర్మపల్లి సర్పంచ్ శ్రీనివాస్, జనగామ జిల్లా కాంచనపల్లి సర్పంచ్ విజయ, నిర్మల్ జిల్లా తడ్వర్ సర్పంచ్ అనిల్ కుమార్, కరీంనగర్ జిల్లా చెంగర్ల సర్పంచ్ వేణుగోపాల్, నిజాయితీగూడెం సర్పంచ్ మురళీధర్ వేసిన పిటిషన్లపై సోమవారం హైకోర్టులో వాదనలు పూర్తయినాయి. నేడు స్థానిక ఎన్నికలపై హైకోర్టు తీర్పు. ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దని ధర్నాలు చేస్తున్నారు. ఈ ఏడాదిలోని 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. బనకచర్లపై అసెంబ్లీలో చర్చ పెడతాం. రైతు భరోసా విజయోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఉత్తరానికి ఉత్త చెయ్యి, RRR నార్త్కు నిధులు నిల్, పరిహారానికి పైసా విడుదల చేయని సర్కార్, అనుమతులు ఇవ్వకుండా కేంద్రం సాగదీత, ఆర్బిట్రేషన్ చుట్టూ బాధిత రైతులు చక్కర్లు. తాజాగా దక్షిణ భాగం అలైన్మెంట్కు గ్రీన్ సిగ్నల్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరితో గందరగోళం.
అవినీతి కూపంలో కన్నడ కాంగ్రెస్ సర్కారుపై సొంత పార్టీ నేతలే ఫైర్. 5 గ్యారంటీలకు పైసలు లేవని ఆందోళన, అంతర్గత కుమ్ములాటలతో అస్తవ్యవస్తం. కర్ణాటకలో అవినీతిలో కాంగ్రెస్ అంట. డబ్బులు లేవంటే దుబారా. భారత్ సమ్మిట్కు 30 కోట్లు ఖర్చు. రేవంత్ నిర్ణయాలు వివాదాస్పదం. అడ్డగోలుగా ప్రజాధనం చెల్లింపు. ఆర్బీఐ పిటిషన్లో అవస్థ జవాబు. ఖర్చుల వివరాలేవని టీజీటీఎస్. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు 700 కోట్లు ఊతమిచ్చిన ఈ కార్ రేస్ మాత్రమే బంద్. పైగా మాజీ మంత్రి కేటీఆర్పై కేసు. రేవంత్ రెడ్డి తీరుపై ప్రజల్లో అసంతృప్తి. చూడండి, పాతవి పుట్టవు, కొత్తవి కట్టరు. ప్రభుత్వ భవనాల నిర్మాణంపై చేతులెత్తేసిన కాంగ్రెస్ సర్కార్. గత సర్కారు చేపట్టిన భవనాలు పూర్తి చేసేందుకే అపోహలు. బీఆర్ఎస్ హయాంలో 2 కోట్ల చదరపు అడుగుల నిర్మాణాలు, సచివాలయం, కలెక్టరేట్లు సహా అనేక నూతన భవనాలు. తెలంగాణ ఏర్పడే నాటికి ఉన్నవి 50 లక్షల చదరపు అడుగులే. కాంగ్రెస్ నాయకులు తమ భూమిని ఆక్రమించారని ఆందోళన వ్యక్తం చేస్తూ మంగళవారం తెలంగాణ భవన్కు వచ్చి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డితో గోడు ఎల్లబోసుకుంటున్న సూర్యాపేట జిల్లా తిరుమూరు మండలం తాటిపాములకు చెందిన వృద్ధ రైతు నాయిని హనుమంతు. బనకచర్లపై బాబుతో చర్చలేది. గోదావరి జలాలను కొల్లగొట్టే కుట్రలను అడ్డుకోవాలి. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలు. నెక్స్ట్ సాక్షి, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, అసెంబ్లీలోనూ చర్చిద్దాం, ఆధారాలతో సహా శాసనసభకు వస్తా, గోదావరి జలాలపై ఒకరోజు, కృష్ణాపై రెండో రోజు మాట్లాడదాం, రాష్ట్రానికి ద్రోహం చేసింది ఎవరో తేలుద్దాం, కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్, తెలంగాణకు శాశ్వత మరణ శాసనం రాసింది మీరేనంటూ ధ్వజం, అండగా ఉండండి, ఆశీర్వదించండి, రైతులకు వినతి, రైతు భరోసా విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి ఉద్యోగ ప్రసంగం. కృష్ణా గోదావరి నదీ జలాల విషయంలో తెలంగాణకు శాశ్వత మరణ శాసనం రాసింది కేసీఆర్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన సంతకాలు పూర్తి ఆధారాలతో సహా అసెంబ్లీకి వస్తానని, తెలంగాణకు ద్రోహం చేసింది ఎవరో శాసనసభలోనే తేల్చుకుందామంటూ ఆయనకు సవాలు విసిరారు.
యుద్ధం విరామం, శాంతించిన ఇజ్రాయెల్, ఇరాన్ కాల్పుల విరమణ ప్రకటించిన ట్రంప్. 3 గంటల్లోనే ఇరాన్ ఉల్లంఘనకు పాల్పడిందన్న ఇజ్రాయెల్, తమ దేశంలో నలుగురు చనిపోయారని వెల్లడి. ప్రతిదాడుల హెచ్చరిక, హద్దు మీరలేదన్న ఇరాన్. 18 నెలల పాలన గోల్డెన్ పిరమిడ్. అవకాశాలతో పాటు సవాళ్లు రాబోతున్నాయి. పదవులు రాలేదని గాంధీ భవన్లో ధర్నాలు చేయడం ఏమిటి? పిసిసి పిఏసి సమావేశంలో సీఎం. చూడు, 18 నెలల కాంగ్రెస్ పాలనకు రేవంత్ రెడ్డి గారు ఇది గోల్డెన్ పీరియడ్ అని రైతు భరోసా విజయోత్సవంలో ముఖ్యమంత్రి కేసీఆర్కు సవాల్ విసిరారు. దమ్ముంటే అసెంబ్లీకి రా, అక్కడ తేల్చుకున్నాం, తెలంగాణకు ఎవరు ద్రోహం చేశారో తెలిసిపోతుందని కూడా రేవంత్ రెడ్డి గారు సవాల్ ఇచ్చారు. కుమార్తె రాసిన మరణ శాసనం, ప్రేమకు అడ్డొస్తుందని తల్లిని హత్య చేయించిన బాలిక, ప్రియుడు అతడి సోదరుతో కలిసి ఘాతకం. చూడు, కుమార్తె రాసిన మరణ శాసనం అంట, ప్రేమకు అడ్డొస్తుందని తల్లినే హత్య చేయించిందంట బాలిక, ప్రియుడు అతని సోదరుడితో కలిసి. చూడండి, సమాజం ఎలా పోతుందో ఆలోచించండి. 5 లక్షల లోపు భవిష్య నిధి ఉపసంహరణకు ఆటో సెటిల్మెంట్. నేతలనే కాదు అనుచరులపైన నిఘా. ఫోన్ అక్రమ ట్యాపింగ్లో ప్రభాకర్రావు వ్యవహారం శైలి బహిర్గతము. భరాసా నాయకుల విషయంలోనూ ఇదే తీరు. ఫోను అక్రమ ట్యాపింగ్ కోసం స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ప్రభాకర్ రావు బృందం వ్యవహరించిన తీరు విస్తుగొలుపుతుంది. ఎవరైనా లక్ష్యంగా చేసుకుంటే వారితో పాటు వారి అనుచరులు, డ్రైవర్లు, వ్యక్తిగత సహాయకులు, ఇంట్లో పని మనుషుల సెల్ ఫోన్లపైన నిఘా ఉంచిన తీరు సిట్టు దర్యాప్తులో బహిర్గతమవుతుంది. రేవంత్ రెడ్డి, బండి సంజయ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈటల రాజేందర్ ఇలా అందరిపైన ఇదే రీతిలో వ్యవహరించినట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఉదాహరణకు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకొని ఆయన సోదరుడు కొండలరెడ్డి పైన దృష్టి పెట్టారు. కొండలరెడ్డి సన్నిహితుడు సుభాష్ రెడ్డి, కపిల్ ఫోను సంభాషణలు రహస్యంగా విన్నారు. అలాగే బండి సంజయ్ అనుచరుల బోయినపల్లి ప్రవీణ్ రావు, తిరుపతి ఫోన్లపై నిఘా ఉంచారు. ఈటల రాజేందర్ తన తనయుడు నితిన్ పేరిటున్న ఫోనుపై నిఘా పెట్టారు. అయితే ఈ ఫోన్ను రాజేందర్ స్వయంగా వినియోగించారు. చూడండి, ఫోన్ ట్యాపింగ్ అనేది చూడండి ఎలా ఎలా చెబుతుందో. ఎన్నికలను ఎదుర్కొనలేకే ఫోన్ ట్యాపింగ్, సిట్కు వాంగ్మూలం ఇచ్చిన అనంతరం బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్.
బనకచర్లపై ఎక్కడైనా చర్చకు సిద్ధం. రేవంత్ రెడ్డి మీ హామీలు అమలయ్యేదాకా ఎంటాడుతూనే ఉంటాం. మాజీ మంత్రి హరీష్ రావు. హామీల గురించి ప్రశ్నించేందుకే రేవంత్ రెడ్డి మాపై ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. మేము సమన్వయం పాటిస్తాం. మీరిచ్చిన హామీలు అమలు చేసేదాకా మీ ఎంట పడుతూనే ఉంటాం. మీ అబద్ధపు పుట్టను బద్దలు కొడతామంటూ సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి భారాస నేత హరీష్ రావు మండిపడ్డారు. అంతరిక్ష యాత్రకు నేడు మధ్యాహ్నం 12 గంటలకు ప్రయాణం. శుభాంశు శుక్లా. చూడండి, భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసి యాత్ర ప్రయాణ తేదీ ఖరారైంది. మధ్యాహ్నం 12 గంటలకు ప్రయాణం. చూడండి, ఇదేనండి ఈనాడు తెలంగాణ దినపత్రిక. ఇంకా సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే మెయిన్గా ఉగ్రవాదంపై ఉక్కుపాదమే, ఉగ్రవాదంపై భారత్ ఉక్కుపాదం మోపుతుందని ఆపరేషన్ సింధూరుతో మరోసారి ప్రపంచానికి చాటామని ప్రధాని మోడీ అన్నారు. రైల్వే ఛార్జీలో స్వల్ప పెరుగుదల. నేడు యాక్సియం 4 ప్రయోగం. భారత్కు మెరుగైన ర్యాంక్. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో భారత్కు 99వ ర్యాంకును సాధించింది. భారత్ టాప్ 10లో చోటు దక్కించుకోవడం ఇదే తొలిసారి. ఇంకా చూస్తే అప్పు ఇచ్చి వ్యభిచారం చేయమంటున్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో వడ్డీలు రాక్షసులు చెలరేగిపోతున్నారు. 1 లక్ష అప్పుగా ఇచ్చి 1.5 లక్షలు వసూలు చేశారని, అయినా వదలకుండా వ్యభిచారం చేయాలంటూ వేధిస్తున్నారు. ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. తనలాగా 20 మంది పైగా బాధితులున్నారని తెలిపింది. యాత్ర పేరిట మోసం. పవిత్ర పుణ్యక్షేత్రం కేదార్నాథ్ యాత్రకు వందలాది మంది యాత్రికుల నుంచి డబ్బులు వసూలు చేసి ఓ ట్రావెల్ యాజమాన్యం వారిని హరిద్వార్లో వదిలేసి వెళ్ళిపోయింది. పోలవరం నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలి. టీడీపీ శ్రేణుల పైచకం. కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నేతల కార్యకర్తలపై టీడీపీ శ్రేణులు దాడులు కొనసాగిస్తున్నారు. Chinnababu service commission group 1 ఇంటర్వ్యూల్లో గుడుపురాని అంతా గుంభారంగా. తొలుత 3 బోర్డుల ఏర్పాటుకు కమిషన్ ప్రణాళిక. ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో ఒకే ఒక బోర్డుతో పరిమితం. చివరి నిమిషంలో సీనియర్లు పక్కన పెట్టి ఆగమేఘాలపై కొత్త సభ్యుడి నియామకం. గంటల వ్యవధిలో ప్రమాణ స్వీకారం. వెనువెంటనే ఇంటర్వ్యూ బోర్డులోకి. సబ్జెక్టుకు పక్కన పెట్టి పూర్తిగా రాజకీయ నేతల తరహాలో ఆరా. సీఎం చంద్రబాబు కీర్తనలు, మాజీ సీఎం జగన్పై విమర్శలు.
అమరావతి చుట్టూనే గుచ్చిగుచ్చి అభ్యర్థులకు ప్రశ్నలు, తమ వారికి మాత్రమే పోస్టింగ్లు ఇచ్చే ఎత్తుగడ, చిన్నబాబు కమిషన్లు ఈ ప్రక్రియ కొనసాగుతున్నట్లు అభ్యర్థనలో అనుమానాలు. లెక్కలేసి మరి బాండ్లు ఇచ్చారు, ఇప్పుడేమైంది? చంద్రబాబు నిరుద్యోగ భృతి హామీ ఎక్కడా? వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ నిలదీత. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల సంగతేమిటి? 6,400 కోట్లకు గాను ఇచ్చింది ఎంత? మీ నిర్వాకంలో చదువులు మానుకోవాల్సిన దుస్థితి. మీరు ఎగ్గొట్టడంపై ప్రశ్నిస్తే ఉక్కుపాదంతో అణగదొక్కే ప్రయత్నం చేస్తారా? నరసరావుపేటలో యువత, విద్యార్థులపై పోలీసుల లాఠీచార్జీ దారుణము. అమరావతికి మరో 45,000 ఎకరాలు సేకరణ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు 5,000 ఎకరాలు, స్మార్ట్ ఇండస్ట్రీకి 2,500 ఎకరాలు, స్పోర్ట్స్ సిటీకి 2,500 ఎకరాలు. ఇవన్నీ ఇస్తేనే ఇప్పుడున్న భూములకు విలువ. భూసేకరణకు మంత్రివర్గ ఆమోదం, వచ్చే నెలలో నోటిఫికేషన్. వచ్చే ఏడాది పొగాకు పంట సాగుకు హాలిడే. కేబినెట్ నిర్ణయాలకు మీడియాకు వెల్లడించిన మంత్రులు నారాయణ, పార్థసారథి. రఫాపై కేబినెట్లో చర్చ. పోస్టర్ ప్రదర్శించి టీడీపీ కార్యకర్తే అని తర్వాత తేలడంతో కంగుతిన్న పెద్దలు. కూటమికి నష్టమా లాభమా అనే దానిపై చర్చించిన మంత్రులు. ఆగిన దాడులు. యుద్ధం ముగిసిందంటూ తొలుత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. అయినా కొనసాగిన దాడులు, విమర్శలు. ట్రంప్ ఆగ్రహంతో తగ్గిన ఇజ్రాయెల్, ఇరాన్. స్వాగతించిన భారత్ సహా ప్రపంచ దేశాలు. గగనతలం తెరిచిన ఇజ్రాయెల్, ఇరాన్లో అధికార మార్పిడి ఉద్దేశం లేదన్న ట్రంప్. గెలిచింది ఎవరు? ఎవరికి వారే గెలుపుకు తమ ఖాతాలో వేసుకున్న ఇరాన్, ఇజ్రాయెల్. తలగ్గు కంటే ఉష్కాకి. త్వరలోనే ఐపీఎస్ అధికారుల బదిలీలు. పలు జిల్లా ఎస్పీలపైన బదిలీ ఏటుకు సన్నద్ధం. నెల్లూరు, చిత్తూరు, కృష్ణా, గుంటూరు ఎస్పీల బదిలీకి నిర్ణయం. సీనియర్ ఐఏఎస్లకు స్థానచలనం. నెలాఖరుకు బదిలీ ప్రక్రియ పూర్తికి ప్రభుత్వ కసరత్తు. కదము తొక్కిన కడలి పుత్రులు. టీడీపీ నేత బుర్లా వెంకట్రావు అక్రమాలపై ఆందోళన. బాపట్ల పాత బస్టాండ్ కలెక్టర్ వద్ద ధర్నా. సీలు రోడ్డు వద్ద మానవారం. ప్రజాస్వామ్యానికి సంకెళ్ళు, ఎమర్జెన్సీ కాలాంకానికి 50 ఏండ్లు. అధికారం నిలుపుకునేందుకు ఇందిరా నిర్ణయం. 21 నెలల పాటు దేశవ్యాప్త దమనకాండ, నేతల నిర్బంధం, మీడియాపై ఉక్కుపాదం, రాజ్యాంగేతర శక్తిగా సంజయ్ ఆగడాలు. లోక్సభ ఎన్నికల్లో చిత్తుగా ఓడించిన జనం. జనతా రూపంలో తొలి కాంగ్రెసేతర సర్కారు. 1975 జూన్ 25 స్వతంత్ర భారత చరిత్రలోని అత్యంత చీకటి చీకటి అధ్యయనానికి తెరలేసిన రోజు. అధికారాన్ని కాపాడుకునేందుకు నేటి ప్రధాని ఇందిరాగాంధీ దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీ విధించిన రోజు. చూడండి, ఎమర్జెన్సీ కాలానికి 50 సంవత్సరాలంట. 1975లో జూన్ 25న చరిత్రలో చీకటి అధ్యయనానికి తెరలేసిందంట. ఇదేనండి సాక్షి దినపత్రిక ఆంధ్రప్రదేశ్. 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you.